నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మంగళవారం సంకటహర చతుర్థి వస్తుంది. ఆ రోజు ప్రత్యేకత చెప్పి ఆ రోజును అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
తప్పకుండా అమ్మ. సంకటహర చతుర్థి, సంకటములను హరింపజేసేటువంటి చతుర్థి.
చతుర్థి. ఉమ్.
అంటే మీకున్న సంకటం ఏమిటి, దాన్ని హరింపజేస్తాడు ఎవరు?
ఉమ్. ఉమ్.
ఆ గణపతి.
ఉమ్.
ఎందుకు సంకటములని హరింపజేస్తాడు అంటే మాది కేవలం మనుషులకే కాకుండా దేవతల యొక్క సంకటాలను కూడా తీసేవాడే గణపతి, గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
లలిత అమ్మవారు భండాసురుడితో యుద్ధం చేసేటప్పుడు కూడా విశుక్రుడు విషంగుడు అనేటువంటి భండాసురుడికి ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు.
ఉమ్.
ఆ ఇద్దరు తమ్ముళ్ళలో ఒక సహోదరుడు వచ్చి ఆయన పైనుంచి విఘ్నశిలా యంత్రం వేసినప్పుడు అక్కడ ఉండేటువంటి సైన్యం మొత్తం కూడా ఒక రకమైన దీంట్లోకి వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ వారాహి అమ్మవారు వచ్చి చెప్తుంది, మంత్రిని దేవి శ్యామల అమ్మవారు వచ్చి, అమ్మ ఏంటమ్మా అందరూ ఇలా ఉన్నారంటే ఏం తెలుసు నాకు తెలుసులేదు.
ఉమ్.
ఈశ్వరుడు వైపు చూస్తే ఈశ్వరుడు నువ్వు నన్ను ఏం చేయొద్దన్నావుగా కూర్చున్నా అంటాడు.
ఉమ్.
ఒకరి ముఖంలో ఒకరు చూసుకున్నప్పుడు అందులోంచి గణపతి పుడతాడు. దాన్నే కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అంటే ఇద్దరు ముఖం నుంచి చూసుకోగా వాళ్ళిద్దరు ముఖాల నుంచి నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి.
ఉమ్.
అమ్మవారి యొక్క వదనం నుంచి స్వామివారి యొక్క వదనం నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి అన్నప్పుడు మనకేమిస్తాడు?
స్మైల్.
స్మైల్నే ఇస్తాడు.
ఆల్వేస్ సంతోషంగా ఉన్నా.
స్మైల్ అంటే ఎప్పుడు వస్తుంది మనకి? ఆనందంగా ఉంటే నవ్వు వస్తుంది, దుఃఖంగా ఉంటే ఏడుపు వస్తుంది, అంతే కదా.
అంతే అంతే.
ఆనందం ఎప్పుడు వస్తుంది మనకి అంటే ఏ ఆటంకాలు కలగకపోతే ఆనందం వస్తుంది.
అవును.
ఎవరైతే చతుర్దశి వచ్చినప్పుడు, ముఖ్యంగా చతుర్థి వచ్చినప్పుడు ఎవరైతే గణపతిని ఆరాధిస్తారో వాళ్ళకి ఎప్పుడూ ఏ ఆటంకం రాదు.
ఉమ్. ఓకే ఓకే.
ఇదొకటి. రెండవది, ఆటంకం వచ్చినా కూడా దాన్ని అధిగమించేటువంటి శక్తి ఆ గణపతి ఇస్తాడు. ఒకటి రాదు, ఒకవేళ వచ్చినా సరే దాన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలో తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇంకొకటి, ఎప్పుడైనా మనకు ఒక ఆటంకం వచ్చి దాన్ని సాల్వ్ చేసుకుంటేనే మీరు స్ట్రాంగ్ అవుతారు. ఏ ఆటంకం లేకపోతే మీరు స్ట్రాంగ్ అవ్వరు,
అవును అవును అవును.
అంతే కదా. ఇప్పుడు మనిషి బాడీ, మనిషి స్ట్రాంగ్ అవ్వాలి, ఎక్సర్సైజ్ చేస్తే స్ట్రాంగ్ అవుతాడు, కానీ సుఖంగా కూర్చుంటే స్ట్రాంగ్ అవ్వడుగా.
ఫేస్ చెయ్యాలి. ఉమ్. కాదు.
జిమ్కి వెళ్ళి డంబుల్స్ ఎత్తి ఎక్సర్సైజ్ చేస్తే స్ట్రాంగ్ అవుతాడు.
అవును
అంటే శ్రమిస్తే బాడీ స్ట్రాంగ్ అవుతుంది.
అవును
ఆటంకాలు వచ్చినప్పుడే మనిషి సక్సెస్ అవుతాడు.
అవును. ట్రూ.
ట్రూ అది. అయితే నీ శక్తికి సరిపోనప్పుడు ఆ ఆటంకం తొలగించాలంటే గణపతి యొక్క అనుగ్రహం కావాలి.
ఓకే.
గణపతి అనేటువంటి ఎనర్జీ ఎటువంటిదంటే మీరు ఎటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సరే ఆ సిచ్యువేషన్స్కి ఇమిడిపోయేటువంటి జ్ఞానాన్ని ఇచ్చేవాడు గణపతి.
బ్యాలెన్సింగ్ చేయగలుగుతాం.
బ్యాలెన్సింగ్ చేయగలుగుతాం.
ఉమ్.
అయితే ఈ గణపతి మనకి చతుర్దశి నాడు, చతుర్థి నాడు పర్టికులర్గా <clears throat> ఉదయాన్న నిద్రలేచి గరిక అంటారు.
ఉమ్.
మనకి గరికకి గ్రాసానికి తేడా తెలియాలి. గరిక ఏంటంటే భూమిలోంచి ఇలా మొలకెత్తి మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ భూమిలోకి నాటుకుంటుంది, మళ్ళీ అక్కడి నుంచి మొలకెత్తి మళ్ళీ నాటుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఒక కుడతారు చూసారా, ఒక మిషన్ ఎలా అయితే కుడుతుందో బటన్ అలా కుట్టినట్టుగా వెళ్తుంది, దాన్ని గరిక అంటారు.
ఉమ్. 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 గరిక.
దానితో చేయాలి ఎప్పుడైనా మీరు పూజ.
ఓకే.
ఎందుకు అంటే ప్రకృతిలో ఉండే ఒక్కొక్క పదార్థముతో చేసేటువంటి పూజ ఒక్కొక్క రకమైన ఫలితం ఇస్తుంది.
ఉమ్.
దాంతో ఇచ్చే ఫలితం ఏమిటి అంటే, దాంతో చేయడం వల్ల వచ్చే ఫలితము మనం చూడండి, లైఫ్లో అనేకమైన ఫెయిల్యూర్స్ జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
చదువులో, ఒక వ్యాపారం పెట్టినప్పుడు, లేకపోతే ఒక ఉద్యోగం విషయంలో, ఒక ఉద్యోగం పోయింది వెంటనే ఇంకో ఉద్యోగం కావాలి, మళ్ళీ మొలకెత్తింది గడ్డి గరిక ఇలా, ఈ ఉద్యోగం పోయింది నా లైఫ్ ఇంతే అనుకోవడానికి ఉండదు, ఇంకోటి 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 మీరు మారుతూ ఉంటారు, హైకి వెళ్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్. అవును. అవును.
ఓ బిజినెస్ ఫెయిల్ అయింది ఇంకో బిజినెస్ పెడతారు, లేదా ఇంకో బిజినెస్ పెడతారు.
ఉమ్. ఉమ్.
సక్సెస్ ఎక్కడో దగ్గర వస్తుంది. లేదా చదువులో బ్యాక్లాగ్స్ వచ్చాయి అంటే ఏమిటి, మీరు ఒకవేళ ఎక్కడైనా సరే మీరు శ్రద్ధ చూపించకపోవడం వల్ల, మీకు ఉండేటువంటి వన వనరులు సరిపోకపోవడం వల్ల, ఇంకేదైనా కారణం చేత మీరు ఉద్యోగము, వ్యాపారము, విద్యా విషయాల్లో లైఫ్లో ఏ విషయంలో అయినా ఫెయిల్ అయినా కూడా మరలా మీరు మళ్ళీ చిగురించి పైకి వచ్చేలాగా ఆ యొక్క గరి గరికతో చేసే పూజ మీకు ఉపయోగపడుతుంది.
అవును. ఉమ్. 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 ఓకే.
పుష్పాలతో చేయమని చెప్పొచ్చు, శాస్త్రంలో ఎందుకు గరికతోనే చెప్పారు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి.
అవును. అవును.
ఎన్ని పుష్పాలు ఇంకా గరిక ఎందుకు చెప్పారు?
అవును.
Because of అది దాని యొక్క తత్వం ఎలా ఉందో, స్వభావం ఎలా ఉందో దాని ఎనర్జీ మనకు కనెక్ట్ అవుతుంది,
స్వభావం. ఉమ్. ఉమ్. ఓకే. మన లైఫ్ కూడా అలా ఉంటుంది.
అలా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా గణపతికి పూజ చేసినప్పుడు ఒకటేంటంటే తర్పణం
రైట్. ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా చేయాలంటారు. తర్పణ ప్రియుడు విష్ణువు, అలంకార ప్రియుడు.
ఉమ్.
అంటే విష్ణు మనం పూజ చేసేటప్పుడు అలంకారం బాగా చేయాలట.
ఉమ్.
అమ్మవారు హోమం, హోమం అంటే అమ్మ అమ్మవారికి ఇష్టం, హోమం ఖచ్చితంగా చేయాలంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
శివుడు అభిషేక ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు.
ఉమ్.
అంటే పాలతో కానీ నీటితో కానీ తర్పణం చేస్తారు గణపతి యొక్క మూలమంత్రంతో, లేకపోతే నిత్యము చేసుకునేటువంటి మంత్రాలతో కూడా చేసుకోవచ్చు గణపతి.
ఉమ్. ఉమ్.
తర్పణం చేయడం వల్ల ఏంటంటే ఫ్లోయింగ్ అనమాట. వాటర్ వాటర్కు ఉండే తత్వం ఏంటి, ఎక్కడికి వెళ్ళి ఎందులోకి వేసినా అందులో అది ఇమిడిపోతుంది.
ఉమ్. అవును.
మీ యొక్క లక్షణం కూడా అక్కడ ఉండే సిచ్యువేషన్స్ని బట్టి ఇమడగలుగుతారు.
ఉమ్. ఓకే.
లైఫ్లో ఒక మనిషి సక్సెస్ అవ్వాలి అంటే సిచ్యువేషన్స్ని బట్టి ఇమిడేవాడే సక్సెస్ అవుతాడు. దాన్నే ఈ మధ్య మోడర్న్గా ఏం చెప్తున్నారు, సిచ్యువేషన్షిప్ అంటున్నారు. నిజం, సిచ్యువేషన్షిప్ అని వచ్చింది, రిలేషన్షిప్ వీటిలో సిచ్యువేషన్షిప్ అని వచ్చింది.
అవును.
అంటే మీకుండే సిచ్యువేషన్ బట్టి మీరు ఇమడం సిచ్యువేషన్షిప్.
నేను చూసాను మీ స్టేటస్లోనే గురుగారు పెట్టారు నేను.
నా స్టేటస్లో వేశారు అందరూ ఇదే.
అవును, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు.
ఇప్పుడు అందరూ ఒక షిప్లో ప్రయాణం చేస్తున్నారు, సిచ్యువేషన్ షిప్ అని పెట్టాను నేను స్టేటస్లో
అవును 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 పెట్టారు, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అవును నిజమే, ప్రాక్టికల్
ప్రాక్టికల్గా.
సిచ్యువేషన్షిప్ అంతే మరి. సిచ్యువేషన్ని మనం పట్టుకుంటేనే ఎక్కడైనా లైఫ్ ముందుకు వెళ్ళగలం.
యా, సిచ్యువేషన్ ఎలా ఉంది, నువ్వు ఎలా ఉండాలి, సిచ్యువేషన్ బట్టి నువ్వు ఉండాలి కదా అది.
ఎలా ఉండాలి, సింపుల్. అవును, బాగుంది.
సో అందుకని ఏంటంటే మీకు అది ఆ యొక్క జ్ఞానాన్ని ఇస్తాడు గణపతి. ఆ జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు మీకు వైరాగ్యం కానీ, అంటే ముఖ్యంగా గణపతి ఆరాధన చేసే వాళ్ళకి చాలా గొప్ప లక్షణం ఏమొస్తుందంటే మీకు ఎక్కడా కూడా అబ్బా నేను వెక్స్ అయిపోయాను నా వల్ల కాదనే ఫీల్ రాదు.
అవును.
ఎందుకంటే అసలు అసలు ఆ బీజాన్ని తీసేస్తాడు గణపతి. ఎప్పుడు కూడా ప్రతి సిచ్యువేషన్ని మీరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక నిజమైనటువంటి బిజినెస్ మ్యాన్ ఎప్పుడు ఎంజాయ్ చేస్తాడంటే తెలుసా, అంటే చెప్తారు బిజినెస్ వీటిలో కామన్గా ఏదైనా ఒక అప్పుడప్పుడే బిజినెస్ నడిపే వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో ఒక షాప్లో ఇంత రేట్ అని పెట్టాము, ఒక ఒక చొక్కావో ప్యాంటు, వాడు వచ్చి యాజ్ it ఈజ్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి కొనుక్కొని వెళ్ళిపోతే అమ్మయ్య అనుకుంటాడు. కానీ నిజమైన బిజినెస్ మ్యాన్ ఎలా ఉంటాడంటే వాడు వచ్చి నాకు మూడు వందలకి ఇవ్వంటే మూడు వందలకి ఎందుకు రాదు, నేను ఐదు వందలకి ఎందుకు అమ్మగలను వాడిని కన్విన్స్ చేసి అమ్మినప్పుడు వీడు ఎంజాయ్ చేస్తాడు దాన్ని.
ఆ ప్రాసెస్లో. అవును,
అప్పుడు వీడు ఎస్ నేను వాడు మూడు వందలకి అడిగితే నేను ఇవ్వలేకపోయాను, పెరుగుతుంది.
కాన్ఫిడెంట్ కూడా వస్తుంది కదా,
ఇది బిజినెస్లో సరైనటువంటి అవగాహన లేని వ్యక్తి తలనొప్పిగా ఫీల్ అవుతాడు.
అవును అవును.
ఏ క్లయింట్ వస్తాడు, కస్టమర్ వస్తాడు, వాడికి ఏం వాల్యూ తెలుసు, దీన్ని మూడు వందలకు అడుగుతాడు, రెండు వందలకు అడుగుతాడు అంటాడు. కానీ నిజమైన బిజినెస్ మ్యాన్ అట్లా అనుకోడు. అలాగే గణపతి పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి ఎనర్జీ ఇస్తాడంటే గణపతి సిచ్యువేషన్తో మీరు ఆడుకుంటారు, సిచ్యువేషన్ ఎంజాయ్ చేస్తారు, సిచ్యువేషన్ మీరు దాన్ని అసలు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు వస్తేనే మనం చూద్దామని చూస్తాడు. అంటే ఇప్పుడు మీరు ఎటువంటి కండిషన్లోనైనా సరే దాన్ని మీ వైపు మలుచుకునేటువంటి ఇది మీకు ఎప్పుడైతే వచ్చిందో అది ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు.
ఎంజాయ్ చేయడానికి కిక్ వే. అవును,
వేటగాడు వేటగాడు మృగం కోసం చూస్తాడు, పారిపోయేవాడు మృగం ఎక్కడుంటే పారిపోదామని చూస్తాడు. పారిపోయేవాడికి వాడికి తేడా ఉంటుంది కదా.
ఉంటుంది ఉంటుంది.
బాణం పట్టుకుని తిరిగేవాడు మృగం ఎక్కడ దొరుకుతుందో అని చూస్తాడు, బాణం వేద్దామని. అట్లా ఏంటంటే
ఇప్పుడు మీరు చెప్పే థాట్స్ అన్నీ సక్సెస్ఫుల్గా టాలెంటెడ్గా ఉన్న వాళ్ళకి మనకి అనిపిస్తూ ఉంటుంది.
యా ఎగ్జాక్ట్లీ అనిపిస్తూ ఉంటుంది. యా ఎగ్జాక్ట్లీ.
అవును
కాబట్టి ఏంటంటే ఆ ఎనర్జీని ఇచ్చేవాడు కాబట్టి అన్ని పూజలకి ముందు గణపతిని చేయమంటాం.
అవును.
ఎందుకు గణపతి పూజ కనుక చేస్తే ఫస్ట్ మీకు ఉండేటువంటి ఏదైతే ఆటంకం కలుగుతుందో మీరు ఒక భగవంతుడికి పూజించాలి, అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని పూజిస్తే మీకు అద్భుతమైన యోగం కలుగుతుంది. ఏది మీ కర్మ తొలగడం వల్ల. ఈ యోగం కలగాలంటే మీకు ఒక ఆటంకం ఏర్పడుతుంది. పూజ చేస్తే ఏదో ఫోన్ రావచ్చు, అది పూజ చేస్తుంటే ఏదో అర్జెంటుగా వెళ్ళాల్సి రావచ్చు, మధ్యలో వదిలేయకుండా ఉండడానికి ముందు గణపతిని పూజిస్తే ఈ యొక్క అమ్మవారి పూజకి ఈశ్వరుడి పూజకి అర్హులవుతారు మీరు.
అందుకని గణపతిని చేసుకోవాలి. అయితే ఎప్పుడైతే ఈ సంకటహర చతుర్థి చేస్తామో ఇన్ని వారాలు అని చేస్తూ ఉంటారు కొంతమంది, పదకొండు, ఇరవై ఒకటి, ఇలా నూట ఎనిమిది వారాలు చేసిన వాళ్ళని కూడా చూశారు. వాళ్ళకి ఇంకేంటంటే వాళ్ళ లైఫ్లో నేను చూసింది సిచ్యువేషన్స్ అన్నీ కూడా వాళ్ళకు అనుకూలమయ్యేలా వాళ్ళు మార్చుకునే టాలెంట్ వాళ్ళకి పెరగడం చూశాను. కష్టం రాకపోవడం ఉండదు, చేయలేరు.
అది రేరు కదా గురుగారు, అందరూ బ్యాలెన్స్ చేయలేరు, అది. అవును
కష్టం రాకపోవడం గొప్పతనం కాదు, కష్టం వచ్చినా కూడా నువ్వు దాన్ని నువ్వు దాన్ని అధిగమించడం గొప్పతనం.
అవును అవును
అందరికీ వస్తాయి కష్టాలు,
అవును అప్పుడే నీ తెలివి బయటపడుతుంది,
బయటపడుతుంది, లేకపోతే నీకు తెలియలా బయటపడుతుంది.
అవును
అది
అవును బిజినెస్ మ్యాన్ నిజంగా అలా అలా అందరికీ ఉండడం సాధ్యం కాదు.
ఉండదు ఉండదు ఉండదు.
అలాంటి గ్రిప్ మనకి మనమే సంపాదించుకోవాలి. ఈ ప్రాబ్లమ్స్ సిచ్యువేషన్స్ అనేసి మీరు అన్నట్టు ఎక్కడైనా వస్తాయి, ప్రకృతి పరంగా వచ్చి వాటిని నిలదొక్కుకొని నిలబడడమే తెలివైన వాడి లక్షణం.
సంపాదించుకోవాలి, అది ఎక్కడైనా వస్తాయి. అవును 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 అవును
అద్భుతంగా చెప్పారు గురుగారు. ఇవి శాస్త్రపరంగానే చెప్పారు మీరు, కానీ జనరల్గా కూడా టిప్స్ అన్ని అందరికీ అవసరము.
అవును అవును
ఇప్పుడు లైఫ్లో లైఫ్ని మంచిగా లీడ్ చేయాలంటే ఇన్ జనరల్గా అందరికీ అవసరం ఈ టిప్స్ అన్ని, సలహాలు అనుకోవచ్చు.
అవునవును అవును ఎగ్జాక్ట్లీ.
చక్కగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.